నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. మీ అందరికీ తెలుసు, హైకోర్టులో ఆన్లైన్ ద్వారా ఫైల్ చేయడము, వర్చువల్ హీరింగు, హైబ్రిడ్ అంటే ఇటు ఫిజికల్గా అటు వర్చువల్గా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేసులు అవుతున్నాయి. కానీ లోయర్ కోర్టులలో ఫైలింగు పూర్తిగా ఆన్లైన్ ద్వారా ఫైల్ చేయాలని గౌరవ సుప్రీంకోర్టు ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ ఫైలింగ్ ద్వారా ఫైల్ చేయాలని చెప్పేసి కొన్ని గైడ్లైన్స్ విడుదల చేయడం జరిగింది. ఇకపై లోయర్ కోర్టులలో ఆన్లైన్ ద్వారా మాత్రమే ఫైల్ చేయాలి, పేపర్ ద్వారా ఫైల్ చేయడానికి వీలు లేదు అని గౌరవ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. E court system version two point zero, e court P H two, digitalization of adjudication online ద్వారా లోయర్ కోర్టులు కూడా ఫైల్ చేయాలని గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొత్త పద్ధతుల ప్రకారము digital filing, service of all pleadings, motions, other court documents, court orders civil కేసుల్లో అన్నిట్లో కూడా పేపర్లెస్ ఆన్లైన్ ద్వారా చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డిజిటల్ అపీల్స్ ఈ విధంగా ఫైల్ చేయాలి, ప్రాసెస్ కూడా ఆన్లైన్ ద్వారానే చేయాలి. అన్ని ప్రొసీడింగ్స్, స్పెషల్ ప్రొసీడింగ్స్ ఇకపై ఆన్లైన్ ద్వారా మాత్రమే ఫైల్ చేయాలి అని గౌరవ సుప్రీంకోర్టు ఈ విధంగా గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. ఈ గైడ్లైన్స్ ద్వారా మనకి తెలిసేదేంటి? ఇకపై సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్త గైడ్లైన్స్ రాబోతున్నాయి, లోయర్ కోర్టులో కూడా ఈ ఫైలింగ్ ద్వారా ఫైల్ చేయాలి అని లేటెస్ట్గా గౌరవ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ విడుదల చేయడం జరిగింది. Thank you.